Hello friends, welcome to RK Properties. Friends, video మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఫ్లాట్ రెంట్ వచ్చేసి మంత్లీ మనకు 25,000 వస్తుంది. పక్కా ప్రైమ్ లొకేషన్, చుట్టూ గేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నాయి. హైటెక్ సిటీ కానీ మా ఏఎంబి కానీ మనం 5 మినిట్స్లో ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు. 5 or 10 మినిట్స్లో చాలా దగ్గరలో ఉంటుంది. ఫ్లోర్కి 6 ఫ్లాట్లు ఉంటాయి, మొత్తం 5 ఫ్లోర్లు. దీంట్లో ఏ బ్లాకు బి బ్లాక్ ఉంటుంది. ఈ ఫ్లాట్ వచ్చి బి బ్లాక్లో ఉంది. ఫ్లోర్కి నార్త్ ఫేసింగ్ 3 ఫ్లాట్లు ఉంటాయి, ఈస్ట్ ఫేసింగ్ ఒక ఫ్లాటు, తర్వాత సౌత్ ఫేస్ ఒక ఫ్లాటు, వెస్ట్ ఫేస్ ఒక ఫ్లాటు, మొత్తం 6 ఫ్లాట్లు ఉంటాయి. ఈ ఫ్లాట్ మనం చూడబోయే ఫ్లాట్ వచ్చేసి 203 north facing, semi furnished flat. Flat మాత్రం చాలా బాగుంటుంది. రెంట్ కూడా 25,000 వస్తుంది పర్ మంత్. ఇప్పుడు మనం ఫ్లాట్లోకి వెళ్ళిపోదాం. ఫ్లాట్ నెంబర్ వచ్చేసి 203, ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ వస్తుంది, సెకండ్ ఫ్లోరు. ఇది టోటల్ హాల్ వస్తుంది. మనకు సీలింగు, ఫ్యాన్స్, తర్వాత టీవీ యూనిట్ అన్నీ రెడీగా ఉన్నాయి. Semi furnished flat. Flat మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. చెప్పాను కదా, ఇది చుట్టూ గేటెడ్ కమ్యూనిటీస్ ఉంటాయి. మనకు ఏఎంబి కానీ హైటెక్ సిటీ కానీ చాలా దగ్గరలో ఉంటుంది. 10 or 15 మినిట్స్లో మనం అక్కడికి చేరుకోవచ్చు. ఈ అపార్ట్మెంట్కి సంబంధించి 2 పార్కింగ్లు ఉంటాయి. ఒకటి గ్రౌండ్ ఫ్లోరు, ఒకటి సెల్లార్ పార్కింగు. ఇందులో ఈ ఫ్లాట్కి సంబంధించి పార్కింగ్ వచ్చేసి చాలా దగ్గరలో ఉంటుంది. ఎగ్జిట్కు ఫస్టే ఉంటుంది, ఎంట్రన్స్లో ఫస్టే ఉంటుంది. దీంట్లో బి బ్లాక్లో ఉంది ఈ ఫ్లాట్. చాలా బాగుంది ఫ్లాట్ మాత్రం. ఒకవేళ రెంట్కి ఇవ్వదలుచుకుంటే, ఇన్వెస్ట్మెంట్ కోసం ఎవరికైనా కావాలి అని అనుకుంటే 25,000 వస్తుంది పర్ మంత్ రెంటు. 75 lakhs చెప్తున్నారు ప్రైజు. ఈ SFT వచ్చేసి 1010 SFT. Flat వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఈ ఫ్లాట్ 7 years old అండి. ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్. ప్రైస్ కూడా తగ్గుతుంది. 75 లక్షలు అయితే చెబుతున్నారు, ప్రైస్ కూడా తగ్గిస్తా అని చెప్పారు. మీరు అక్కడ ఒకవేళ ఈ ఫ్లాట్ నచ్చితే చుట్టుపక్కల కూడా ఎంక్వైరీ చేశాకనే ఈ ఫ్లాట్ తీసుకోండి. సెమీ గేటెడ్ కమ్యూనిటీ, ఇది చాలా బాగుంటుంది. UDS వచ్చేసి 40 వస్తుంది. అలా చూసుకున్న గజం 1,30,000 ఉంది కాబట్టి అక్కడే మనకు చాలా వరకు, ముఖ్యంగా ఈ ఫ్లాట్ 7 years అంటే ఎవరు నమ్మరు, అంత బాగుంటుంది. వుడ్ వర్క్ కూడా చాలా క్వాలిటీగా ఉంటుంది. ఇప్పటి వరకు చెక్కు చెదరకుండా ఉంది. మీరు ఒక్కసారి చూస్తే అర్థమవుతుంది ఆ వుడ్ వర్క్ కానీ ఆ ఫ్లాట్ ఎలా ఉందో అనేది. చాలా బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా బాగుంటుంది, ఉండడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. మామూలుగా అయితే అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వరు, కామన్ బాత్రూమ్ ఇస్తారు, ఓన్లీ మాస్టర్ బెడ్రూమ్లో ఇస్తారు. కానీ దీంట్లో మాస్టర్ బెడ్రూమ్లో, చిల్డ్రన్ బెడ్రూమ్లో 2 అటాచ్డ్ బాత్రూమ్లు ఇచ్చారు. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా వస్తుంది. చూసారు కదా, గేటెడ్ కమ్యూనిటీ కనిపిస్తుంది. ఈ గేటెడ్ కమ్యూనిటీకి ఈ అపార్ట్మెంట్కి మధ్యలో సెట్ బ్యాక్ చాలా ఉంటుంది, చాలా స్పేస్ ఉంటుంది, రోడ్డు ఉంటుంది, నడవడానికి కూడా చాలా ఉంటుంది. ఒకవేళ బిల్డింగ్ కంప్లీట్ అయ్యాక ఏమన్నా లేకపోతే వెంటిలేషన్కి ప్రాబ్లం అవుతుంది అని కూడా లేదు. వాళ్ళ సరౌండింగ్ అక్కడి వరకే, వాళ్ళు అక్కడి వరకే కన్స్ట్రక్షన్ పూర్తయిపోయింది. ఇది వచ్చేసి డ్రెస్సింగ్ ఏరియా, పక్కనే అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఈ 2 అటాచ్డ్ బాత్రూంలో 2 గీజర్స్ కూడా ఇచ్చారు.
ప్రతి రూమ్లో ఫ్యాన్లు ఇచ్చారు. ఫ్రెండ్స్, ఫ్లాట్ మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు కిచెన్లోకి వెళ్ళిపోదాం. బాల్కనీ చూద్దాం ఫస్ట్. బాల్కనీ చూసి బాల్కనీ తర్వాత కిచెన్ కూడా చూపిస్తాను మీకు. వుడ్ వర్క్ కూడా చాలా బాగుంది. సీలింగ్ కానీ ఏది ఏది తీసేటట్లేదు. చాలా అంటే చాలా బాగుంది. ఫ్లాట్ చూసిన వెంటనే మీరు అడ్వాన్స్ కూడా ఇస్తారు, అంత బాగుంటుంది. ఇది వచ్చేసి బాల్కనీ. ఇక్కడ పక్కన ఒకటి షోకేజ్ వుడ్ వర్క్ ఇచ్చారు. తర్వాత దేవునికి మందిరం లెక్క ఒకటి ఇచ్చారు. కిచెన్లో కూడా ఉంది, అయినా కానీ ఇక్కడ కూడా ఇచ్చారు. బాల్కనీ అయిపోయింది. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు కిచెన్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మీకు ఒకవేళ ఈ ఫ్లాట్ నచ్చితే డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఇస్తాను. ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలి అని అంటే డైరెక్ట్ ఓనర్తో మాట్లాడండి, మధ్యవర్తులు ఎవరు లేరు. ఇది వచ్చేసి ఫ్లాట్. అక్కడ చిమ్నీ కూడా ఇచ్చారు మనకు ఒకటి. మధ్యవర్తులు ఎవరూ లేరు. టోటల్ మీరు ఏ ఇన్ఫర్మేషన్ అయినా ఓనర్తో మాట్లాడవచ్చు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియో మాత్రం జెన్యూన్గా ఉంటుంది. కాకపోతే మాకు మెసేజ్ చేయండి, ఇక్కడ మీరు పెట్టిన ఫ్లాట్ లేదు, రేటు తప్పు అని. మేము ఏదైనా ఓనర్ చెప్పినట్టు కరెక్ట్ లొకేషన్ ఉంటేనే ఫ్లాట్ పెడతాము, లేదంటే లేదు. ప్రైస్ మాత్రం 75 లక్షలు చెప్తున్నారు. ప్రైస్ ఖచ్చితంగా తగ్గిస్తా అన్నారు చాలా వరకు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ప్రైమ్ లొకేషన్. ఇంత ప్రైమ్ లొకేషన్ నేను ఇప్పటి వరకు చూడలేదు. ఇప్పుడు మీకు పార్కింగ్ చూపిస్తాను చూడండి. పార్కింగ్ మనకు ప్లాట్ నెంబర్ వచ్చేసి ఇగో 203. ఇదే పార్కింగ్. మనకి మెయిన్ రోడ్ వచ్చేసి దగ్గరలో ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి ఏ బ్లాక్, ఇది బి బ్లాక్. పార్కింగ్ చూశారు కదా, ఎంట్రన్స్ ఎగ్జిట్ ఇక్కడే ఉంటుంది. ఇది వచ్చేసి పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్. పక్కనే ఈ గ్లాసు ఉంది కదా, ఇది వచ్చేసి జిమ్. ఇది పక్క ప్రైమ్ లొకేషన్నే ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఓనర్ నెంబర్ కాల్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.